సెంటిమెంటు, అక్క రాఖీ కట్టవా, ఇలాంటి మంచి మంచి కథలతో నేను షార్ట్ ఫిలిమ్స్ తీస్తున్నా. టో ఏ టోటల్గా ఏ టు జెడ్ కంప్లీట్ నేనే. అందులో ఒక షార్ట్ ఫిల్మ్కు ముందుగా అందరికీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికి కూడా, సబ్స్క్రైబర్స్, వ్యూయర్స్ అందరికీ మరొకసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నేను తెలంగాణ యూట్యూబర్ మందమర్రి యూట్యూబ్ స్టార్ kasipeta swamy. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. అలాగే నా రెండో channel Mandamarri cinema YouTube channel. So రెండు ఛానళ్ళు ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్లీ. kasipeta swamy ఈ ఛానల్ను మీరు ఏ విధంగా ఆదరిస్తున్నారో మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా అదేవిధంగా ఆదరించండి. ముఖ్యంగా షార్ట్ ఫిలిమ్స్ మీరు చూడాలనుకుంటే మందమర్రి సినిమా ఈ ఛానల్లో వస్తాయి. ఈ రాఖీ పండుగ స్పెషల్, ఈ పండుగను బేస్ చేసుకొని ఇప్పుడు రెండు షార్ట్ ఫిలిమ్స్ నేను రిలీజ్ చేసిన. అందులో మొదటిది సొంతుంటి రాఖీ, సొంత ఇంటి రాఖీ అన్నట్టు, సొంతింటి రాఖీ వద్దారా తమ్ముడు, ఒక అద్భుతమైన కథ, ఎక్సలెంట్ కథ. అది చూస్తే ఇక మీరు పరిచయం అవుతారు చూడండి. ఇంకోటి వచ్చేసి ఈరోజు రిలీజ్ చేసిన అది అక్క రాఖీ కట్టవా, ఒక అద్భుతం, ఒక అమోఘం, ఒక సెంటిమెంట్, ఒక అక్క తమ్ముడు సెంటిమెంటు, అక్క రాఖీ కట్టవా, ఇలాంటి మంచి మంచి కథలతో నేను షార్ట్ ఫిలిమ్స్ తీస్తున్నా. టో ఏ టోటల్గా ఏ టు జెడ్ కంప్లీట్ నేనే. అందులో ఒక షార్ట్ ఫిల్మ్కు ఏమేమి అవసరమో అవన్నీ నేనే కంప్లీట్గా నేనే దగ్గరుండి చూసుకుంటా. మిత్రులారా, అందరూ మరొకసారి మీరు ఇదివరలా ఆదరించినట్టే మళ్ళీ కూడా నన్ను ఆదరించండి. kasipeta swamy YouTube channel, Mandamarri cinema YouTube channel, రెండు ఛానళ్ళను మీరు ఆదరించండి. ఉంటా మీ kasipeta swamy YouTube channel Mandamarri. ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న షార్ట్ ఫిలిమ్స్ మీద బలమైన పట్టుదల ఉంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. యూట్యూబ్లో కామెంట్స్ ద్వారా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri, అదేవిధంగా మందమర్రి సినిమా యూట్యూబ్ ఛానల్. ఉంటా.